కాంచీపురం నాణ్యత మా ప్రాధాన్యత మదీనాగూడ మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజేత ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి గురుగారు కొంతమంది సెలబ్రిటీలు ఈ మధ్య ఈ మాలను ధరించడం చూస్తున్నాం కరుంగలి మాల అసలు నిజంగా చాలా తక్కువ మందికే తెలిసి ఈ మాల గురించి అనే చెప్పాలి ఇది ధరించడం వల్ల రకరకాల ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది ధనయోగం కలుగుతుంది అని రకరకాలుగా చెప్తున్నారు అసలు ఏంటి నిజంగా ఎందుకు ధరించాలి ఈ మాల ధరించాలి అనన్నా ధరించిన వాళ్ళైనా నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుంది అంటే మనకి అనేకమైన ఒక్కొక్క దానికి ఒక నియమ నిబంధనలు ఉంటాయి ఒక్కొక్క మాలకి ఒక్కొక్క స్పెషలైజేషన్ అంటే దానికంటే ఒక ఉంటుంది అదేవిధంగా దానికంటే ఒక ఎనర్జీ ఉంటుంది మనకి మాలలు ధరించడం ద్వారా కానీ రత్నధారణ వల్ల కానీ కొన్ని మంత్ర సాధనల వల్ల కానీ కొన్ని కొన్ని దీక్షలు తీసుకోవడం వల్ల కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీకు మీకున్నటువంటి ప్రాబ్లం తీసే యోగం ఉంటుంది అయితే ఈ కరుంగలి మాల విషయంలో మరింత జాగ్రత్త పడాలి ఏమిటది ఏం చేస్తుంది అంటే పర్టికులర్గా మీకు కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది మనం చూడండి జన్మజాతకంలో కర్మస్థానము అది పూర్వజన్మ కర్మ స్థానం అని చూస్తారు జాతక చక్రం దాన్ని ఆరో స్థానంలో చూస్తారు అందుకే జ్యోతిష్ శాస్త్రంలో ఒక్కొక్క భావానికి ఒక్కొక్క సిగ్నిఫికేషన్స్ ఉంటాయి అంటే లగ్నము అంటే జీవుడు రెండో స్థానం అంటే ధనము కుటుంబము మూడో స్థానం అంటే సిబ్లింగ్స్ ప్రయత్నాలు నాలుగో స్థానం అంటే గృహము వాహనము తల్లి ఐదో స్థానం సంతానము ఫ్రెండ్స్ క్రియేటివిటీ తెలివితే అట్లా ఎలా చూస్తామో ఆరో స్థానంలో పూర్వజన్మ కర్మ వంటిది ఉంటుంది ఆ పూర్వజన్మ కర్మ ఆరో స్థానాన్ని బట్టి ఆ యొక్క జీవుడి యొక్క డైలీ లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది అంటే నిత్య జీవితం ఎలా ఉంది డైలీ లైఫ్ ఎలా ఉంది ఆయన ఏ కర్మకు కనెక్ట్ అయిపోయి ఉన్నాడు అది ఒక్కొక్కసారి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క కర్మతో బాధపడుతుంటాడు ఆ కర్మని మంచిగా కూడా అనుభవిస్తాడు ఆ రకంగా కర్మకారకుడు ఎవరు జాత చక్రంలో చూసి మనకి జ్యోతిష్ శాస్త్రంలో చెప్పింది ఏంటంటే శని ఈస్ ద కర్మకారక ప్లానెట్ అందుకే అందరూ కూడా అమ్మో శని అంటే భయపడుతుంటారు అమ్మో కర్మ అనుభవించాలి బట్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గుడ్ కర్మస్ కూడా ఇస్తాడు ఆయన బ్యాడ్ కర్మస్ అని భయపడటం కాదు అయితే ఈ ఈ కరుంగలి మాలకి ఈ కర్మకారకుడికి మనిషి జీవుడి యొక్క కర్మకి ఏమిటి సంబంధము అంటే మనకి మనకి కొన్ని కర్మలు తెలిసి చేస్తాం కొన్ని తెలియక చేస్తాం ఓన్లీ మీరు పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ మాత్రమే రాదు కొన్ని జన్మల క్రితం కూడా ఇప్పుడు వచ్చి కనెక్ట్ అవుతుంటుంది అయితే ఈ కరుంగలి మాల గనక ఒక నియమ ఇంకా మీరు గనక ధరించగలిగితే ఖచ్చితంగా మీకు ఆ కర్మ నుంచి అది బయటపడేస్తుంది ఇప్పుడు ఈ మాల ధరించడం అంటే అయ్యప్ప స్వామి నలభై ఫార్టీ డేస్ కాదు దీనికి మామూలుగా మనకి ఇది ఎక్కువగా ఈ పాతాల శంభు మురుగన్ పాతాల శంభు మురుగన్ ఆలయంలో ఫస్ట్ దీన్ని ఎక్కువగా అక్కడ అమ్మడం స్టార్ట్ చేశారు దాని తర్వాత మీకు మామూలుగా కూడా బయట కూడా మార్కెట్లో దొరుకుతుంటాయి కరుంగలి మాల అని అయితే ఆ కరుంగలి మాలకున్నటువంటి శక్తి ఏమిటి అది ధరించడం వల్ల కలిగే ఫలితం ఏమిటంటే ఒకటి అది ధరించడం వల్ల మీ కర్మ తొలగుతుంది ఎప్పుడు కూడా కర్మ తొలగితేనే కానీ మీరు అనుకున్న సంకల్పం ముందుకు వెళ్ళదు అయితే ఇది ఎంత ఖచ్చితంగా కర్మను తీస్తుందో అంతే ఖచ్చితంగా దీన్ని కొన్ని నియమ నిబంధనలు పాటించాలి పాటించకపోతే పనిచేయదు మళ్ళీ గుర్తుపెట్టుకోండి మీరు పాటించలేదా ఆ మాల ఒకటి కాదు వంద మాలలో ఏం పనిచేయదు అంటే ఫస్ట్ దీనికి దీనికి ఉన్నటువంటి నియమ నిబంధనలో ముఖ్యంగా నేను వన్ ఇయర్ బ్యాక్ ఒక వీడియోలో ఇదే చెప్పాను మళ్ళీ ఇదే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి ఫస్ట్ అబద్ధం ఆడకూడదు దీనికి అబద్ధం ఆడారు అంటే కాదు ఈ కలికాలంలో చాలా కష్టం అది చూసాను సార్ నేను అబద్ధం ఆడట్లేదు నాకు బాగా పనిచేస్తుంది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు నాకు అబద్ధం అంటే ఆడకూడదు అంటే కొన్ని నియమాలు పెట్టు నేను ఎందుకు ఆడాలి అబద్ధం అనుకోవాలి ఇప్పుడు కొన్ని కొన్ని సార్లు ఆడవలసి వస్తుంది దట్ ఈస్ డిఫరెంట్ అంటే అలాగే ఇప్పుడు చిన్నపిల్లడు ఉన్నాడు స్కూల్కి వెళ్ళాలని అంటాడు మనం ఏం చెప్తాం మో బూచోడొచ్చి తీసుకెళ్లిపోతాడు నీ ఇష్టం అని చెప్తాం దట్ ఈస్ డిఫరెంట్ అంటే ఆ అబ్బాయికి మంచి జరగడం కోసం ఒక ఒకటి క్రియేట్ చేసి చెప్తాం వాడు ఆనంది తింటాడని చదువుకుంటాడని అది అబద్ధం కిందకి రాదు వాడు మంచి కోసం చేస్తున్నాం అది కాదు ఒక్కొక్కసారి కొంతమంది ఉంటారు అంటే అట్లాగా అసలు పెద్ద పెద్ద అబద్ధాలు ఆడుతుంటారు లైఫ్ లో అంటే అది అది ఎంత దానివల్ల వాక్శుద్ధి పోతుంది వాక్శుద్ధి పోతుంది ఎప్పుడు కూడా వాక్కుకి శుక్రుడు కారకుడు శుక్రుడు శని ఉంటాయి ఆ రెండిటికి శాటని కరుంగలి శని కారకుడు శుక్రుడి వాక్కు కారకుడు ఈ రెండు కనెక్టివిటీ అండ్ బుధుడు వాక్శుద్ధికి అండ్ వాక్ ధాటికి కారకుడు ఇవి ఎప్పుడైతే మనం కరెక్ట్ గా మెయింటైన్ చేయట్లేదో ఈ శని యొక్క కర్మ పెరిగిపోతూ ఉంటుంది అంటే ఇది ఎట్లా అంటే మీరు చేతికి ఏమీ వేసుకోకుండా కరెంటును ముట్టుకున్నట్టే మీరు గనక రోజు ఈ మాలధారణలో ముఖ్యంగా ఇది తెచ్చుకొని కొన్ని కొన్ని వాటిల్లో ఎట్లా అంటే పూజ చేసే ఇస్తారు కొంతమంది లేనట్లయితే మీరు ఇంటి దగ్గర పెట్టుకొని పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజు కానీ నలభై ఒక్క రోజు కానీ ఓకే పూజ చేయకుండా అయితే మనం పూజ చేసుకోవాలి పూజ చేసిస్తే మనకి పూజ అక్కర్లేదు స్కందుణ్ణి తలుచుకుంటూ కుంకుమ తీసుకొని పసుపు కుంకుమ రెండు తీసుకొని ఓం స్కందాయ మహ అని నూట ఎనిమిది సార్లు చేయాలి దాన్ని ప్రతిరోజు లెవెన్ డేస్ కానీ ట్వంటీ వన్ డేస్ కానీ ఫార్టీ వన్ డేస్ కానీ గుర్తుపెట్టు చేసిన తర్వాత శనివారం కానీ బుధవారం కానీ శుక్రవారం కానీ ధరించవచ్చు ఇది వేరే రోజులు కూడా ధరించవచ్చు బట్ ఈ రోజుల్లో ఎక్కువ లేదా గురువారం కూడా ధరించవచ్చు వేరే రోజులు ధరించకూడదని కదా ఈ రోజుల్లో ఎక్కువ పవర్ ఉంటుంది లేదా ఒక తిది పంచమి పౌర్ణమి ఏకాదశి త్రయోదశి ఇట్లాంటి పర్వదినాలు వచ్చినప్పుడు కూడా మీరు ధరించవచ్చు ధరించిన రోజు నుంచి ఒకటే నియమం పెట్టుకోవాలి ఒక రూల్ నేను అబద్ధం ఆడను నేను చెప్పినట్టుగా చిన్న చిన్న విషయాలు వేరు ఇప్పుడు ఒక బిజినెస్ చేస్తున్నాడు ఒక పర్సన్ మనం కామన్గా ఒక వ్యక్తి బట్టల షాప్ అమ్ముతున్నాడు బట్టల షాప్ వచ్చి అమ్మినప్పుడు వాళ్ళు ఒక థౌజండ్ రూపీస్ శారీ ఏదో ఉందనుకోండి వాళ్ళు ఏమంటారు థౌజండ్ చెప్పగానే ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్నప్పుడు అక్కడ బిజినెస్ మ్యాను అది మాకు పడదండి అంతకు రాదు అంటాం అనాలది లేదు నాకు వచ్చిందే ఇంత అని చెప్తే వాడు ఇవ్వడు డబ్బులు అందుకని ఏంటి మాకు అది వర్కౌట్ అవ్వదు అంటే అబద్ధం ఆడినట్టు కాదు వర్కౌట్ అవ్వదు ఇన్ని ఉంటాయి కదండి దాంట్లో మిగలదు మాకేం ఆ రేటు కంపితే మాకేం మిగలదు అని చెప్పాలి అందుకని ఇంకొక అబద్ధాన్ని జోడించి ఆడకూడదు ఎప్పుడు కూడా అది మెయింటైన్ చేయగలిగితే మీరు ఖచ్చితంగా పనిచేస్తుంది కర్మం తొలగిస్తుంది ఎందుకంటే బికాస్ ఆఫ్ ఇది వాక్కి మీ కర్మకి సంబంధం ఉంది ఓకే అలా మీరు చేయగలిగే రాత్రిపూట తీసేసేయాలి తీసేసి ఒక బాక్స్లో పెట్టి పూచి గదిలో పెట్టేసేయడం మాంసాహారం తినేటప్పుడు తీసేసేయాలి మధు అలవాటు ఉన్న వాళ్ళు తీసేసేయాలి అది అసలు యాక్చువల్గా దో ఈ రుద్రాక్షలు వేసుకునే వాళ్ళు కూడా అలవాటు ఉన్న వాళ్ళు అసలు వేసుకోకూడదు తెలియకేసుకుంటా కూర్చుంటారు ఎనర్జీ బ్యాలెన్స్ అవ్వదు అక్కడ ఓకే ఓకే తీసేసేయాలి కనీసం తీయాలి కనీసం మాంసము మధువు నిద్రపోయేటప్పుడు రాత్రిప్పుడు నిద్రపోయేటప్పుడు తీసి పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రెష్గా మార్నింగ్ పూజ చేసి స్నానం చేసుకున్న తర్వాత వేసుకొని మళ్ళీ పూజాది కార్యక్రమాలు ముగించుకొని మీ ప్రయత్నం మీరు చేయవచ్చు దానికి చిన్న స్కందుడిది లాకెట్ కూడా వేసుకోవచ్చు మీ ఇష్టదైవం లాకెట్ కూడా వేసుకోవచ్చు దానికి వేసుకోవాలనుకుంటే అలా గనక చేయగలిగితే ఖచ్చితంగా పని చేస్తుంది అవేమి చేయని వరకు నేను మాలేసుకున్నాను నా పనులు నేను చేసుకుంటే వెళ్ళిపోతాను మందు తాగుతాను అదే దాని మీద మాంసం తింటాను లేకపోతే దాని మీద అన్ని అబద్ధాలు ఆడుతూ ఉంటాను ఇష్టం వచ్చినా అంటే ఏమాలా పని చేయదు కరుంగలే కాదు ముందుగా మాలధారణం అంటేనే ఇప్పుడు చూడండి అయ్యప్ప స్వామి మాల వేసుకుంటాం కొన్ని నిబంధనలు పెట్టుకుంటాం ఏంటంటే ఇక్కడ మీరు కొన్ని డ్రెస్ కోడ్స్ ఏం చేసుకోకుండా మాలధారణం నియమాల తోరణం అంటారు అంటే కొన్ని నియమాలు పట్టి పెట్టుకునేటప్పుడే మాలను ధరించాలి నియమాలు పెట్టుకోకపోతే మాలను ధరించకూడదు ఎందుకమ్మా ఇప్పుడు ఇది చందనమాల ఇది ఇది చందనమాల ఇందాక నేనేం చేసా వాష్రూమ్ కి టాయిలెట్ వెళ్ళేటప్పుడు కూడా తీసి పక్కన పెట్టాను వెళ్ళొచ్చి కాలు కడుక్కొని మళ్ళీ వచ్చి వేసుకున్నా అంటే ఎందుకు జస్ట్ టాయిలెట్ బాయ్ వస్తుంది తీసి పక్కన పెట్టా అది అది పాటించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే ఓకే అది అలా నిష్టగా ఉంటేనే అది దాని ఫలితం అనేది ఎనర్జీ ఉంటుంది ఓకే ఏం లేదు మా ఫోన్ ఉంది మీరు తీసుకెళ్లి వాటర్ లో పడేసారు పని చేస్తుందా లేదు పాడైపోతుంది పాడైపోతుంది మరి డివైస్ అట్లా పాడైపోతుందో దాని ఎనర్జీ కూడా కోల్పోతుంది ఓకే ఎనర్జీ కోల్పోయింది ధరించే ఏం లాభం మీకు అది ఆరా కనెక్ట్ అయి ఉంటుంది మన ఆరాతో మనం పూర్వజంలో చేసిన కర్మలన్నీ కూడా మన ఆరా కనెక్ట్ అయి ఉంటాయి చక్రాలకు ఆరా కనెక్ట్ అయి ఉంటాయి ఇది ఏం చేస్తుంది మనం ఎప్పుడైతే ఒక నియమ నిబంధనలతో ఒక మాల ధరించినప్పుడు అది ఆరాని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది ఓకే మాల ఇజ్ ఆరాని ప్రొటెక్ట్ చేస్తుంది ఎప్పుడైతే ఆరా ప్రొటెక్ట్ అవుతుందో మనకి బ్యాడ్ ఎనర్జీ లోపలికి ఎంటర్ అవుతుంది సో అప్పుడు మీకు ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ లోపలికి ఎంటర్ అవదో మనం అనుకున్న సంకల్పం నెరవేరుతుంది మనం అన్న మనం అనుకున్న సంకల్పాన్ని అనుకున్నట్టుగా చేయగలుగుతాం మాల ధారణలో ఓకే ఇప్పుడు మీరు చెప్పిన నియమాలు పాటిస్తే సరిపోతుందా లేదంటే కొంతమంది ఇలాంటి దేవుడికి సంబంధించిన ఏమైనా మన ఒంటి పైన ఉన్నప్పుడు ఎవరైనా చనిపోయిన వారింటికి వెళ్ళేటప్పుడు కూడా తీసి పక్కన పెట్టాలంటారు సహజంగా ఎవరైనా చనిపోయిన వారింటికి వెళ్ళినప్పుడు వచ్చి స్నానం చేయమంటారు ఓకే పక్కగా అలాంటప్పుడు ఇవి తీసేసి పక్కన పెట్టుకోవాలి సడన్ గా వెళ్ళాము ఆ రోజు దాని డిఫరెంట్ తర్వాత వచ్చి మళ్ళీ చక్కగా స్నానం చేసుకుని కొంచెం నీళ్ళతో ప్రోక్షణ చేసుకుని నమశివాయ మంత్రము నారాయణ మంత్రము చదువుకొని దాని నీళ్లు చల్లి చేసుకోవచ్చు ఇది ఓన్లీ మగవారైనా ఆడవారు కూడా ధరించండి ఎవరైనా ధరించవచ్చు చిన్నపిల్లల దగ్గర నుంచి స్త్రీలు పురుషులు వృద్ధులు అందరూ ధరించవచ్చు మత మూకులంతో సంబంధం లేదు ప్రకృతి చెట్టు నుంచి వచ్చినటువంటి చెట్టుకి ఎవరికి సంబంధం మామిడి పళ్ళు పలానా వాళ్ళు తినాలి పలాన వాళ్ళు తినకూడదని ఉండదు కదా మొత్తానికి కంపల్సరీ దీనికి మనం మీరు అనుకుంటారు గానీ అది గనక మనిషి గనక సొసైటీ అబ్బాయిన అబద్ధం ఆడు అనేటువంటిది ముద్ర ముద్రపడితే ఎంత గొప్ప పేరు తెలుసు అసలు చాలా వినటానికి చాలా బాగుంది కానీ చాలా కష్టమే అండి కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియకుండా అస్సలు కష్టం కాదు ఓకే ధన్యవాదాలండి దానికి సంబంధించిన డౌట్లు మొత్తం క్లియర్ అయిపోయాయి చాలా మందికి నిజంగా ఈ మాల గురించి తెలియదు ఇప్పుడిప్పుడే కొంచెం తెలుస్తుంది దానిపైన చాలా సందేహాలు అవన్నీ కూడా క్లియర్ చేసేసారండి ధన్యవాదాలు శ్రీమాత్ర